హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ శ్రవంతి అండి. ఎలా ఉన్నారండి అందరూ? పండగకి చాలా బిజీగా ఉన్నారు కదా. సో అయ్యప్ప స్వామి కొండకు వెళ్ళేంత వరకు మనం ప్రీవియస్ వీడియోలో చూసాము. ఒకవేళ ఎవరైనా సరే ఆ వీడియో చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి వాచ్ చేయండి. ఇప్పుడు స్వామి కొండకి వెళ్ళిన తర్వాత అక్కడ ఉండే విశేషాలు అంటే శబరిమల యాత్ర నెల్లూరు నుంచి శబరిమల వెళ్ళేంత వరకు అండ్ ఆ సరౌండింగ్స్ అన్నీ కూడా మీకు వీడియోస్ చేసి తీసుకొని వచ్చారనమాట మా స్వామి. ఆయన నాకు ఎక్స్ప్లెయిన్ చేసిన విధంగా ఎవ్వరు కూడా అంటే ఇంతవరకు ఎవరు కూడా లేడీస్ శబరిమల యాత్ర గురించి ఎవరు చెప్పలేదు కదా. సో ఫస్ట్ టైం ఆ క్రెడిట్ నాకే దక్కిందని నేను అనుకుంటున్నాను. ఆ భాగ్యం అదృష్టమనే అనుకుంటున్నాను. సో ఆ భాగ్యం నాకే దక్కింది. నేనే క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎట్లా వెళ్ళారు, అక్కడ ఏమేమి ఉంటాయి, ఏమేమి చేశారు అయ్యప్ప అని చెప్పేసి మొత్తం అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు వీడియోని చూడండి. అండ్ చాలామంది క్వశ్చన్ అడిగారు, సో మకర జ్యోతి దర్శనం కోసం వెళ్ళారా అని చెప్పి అడిగారు. అది కూడా నేను మీకు లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ 2025లో ఏదన్నా మార్పులు చేసుంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. నైట్ నెల్లూరు నుంచి బయలుదేరిన తర్వాత మార్నింగ్ లేచేటప్పటికి తమిళనాడులో ఉన్నాము. సో ట్రైన్ అనేది వంపులు తిరుగుతూ చాలా వయ్యారంగా వెళ్తూ ఉంది కదా. ఫ్రంట్ అండ్ బ్యాక్ వ్యూ అయితే ఈ విధంగా ఉంది, చూసి ఎంజాయ్ చేయండి. మార్నింగ్ 9:30కి పాలక్కడ్ జంక్షన్కి వచ్చింది. ఇక్కడ టైం దొరుకుతుంది మనకి కొంచెం సేపు, అందువల్లే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అనేది పార్సిల్ కట్టించుకుంటే ఇంకా మనం ఏ టైంలోనైనా సరే మళ్ళీ తినొచ్చు అనమాట. ఈ జంక్షన్లో కూడా మనకి రెనోవేషన్ పనులు అనేవి జరుగుతూ ఉన్నాయి. పాలక్కడ్ జంక్షన్ నుంచి అయితే ట్రైన్ బయలుదేరింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ తినే టైం అయిందని చెప్పేసి పార్సిల్ ఓపెన్ చేస్తున్నాము. సాంబార్ అనేది సపరేట్గా ఏం కట్టివ్వలేదు. ఇడ్లీ వడ విత్ సాంబార్, సాంబార్ మొత్తం దాంట్లో పోసేసారనమాట. తర్వాత త్రిశూర్ స్టేషన్ వచ్చింది. పొద్దున్న బ్రేక్ఫాస్ట్ తినేసి అట్లా పడుకొని పైకి లేచేటప్పటికి ఆల్వా ఎయిర్పోర్ట్ వరకు వచ్చేసామండి. సో ఇది ఆల్వా ఎయిర్పోర్ట్కి బయట వచ్చేసి సోలార్ ప్యానల్స్ తోటి ఒక ఏరియా అనేది ఏర్పాటు చేస్తున్నారు. బాగుంది చూడడానికి. అండ్ ఫ్లైట్లు వచ్చేసి కార్లు పార్క్ చేసినట్టు ఫ్లైట్లు కూడా పార్క్ చేస్తున్నారనమాట. ఇంకొకటి ఏంటంటే మనం మున్నార్కి వెళ్ళాలంటే మనకి దగ్గరలో ఉండే ఎయిర్పోర్ట్ ఏదైనా ఉందంటే ఆల్వా అనమాట. మనం మున్నార్కి వెళ్ళాలంటే ఆల్వా ఎయిర్పోర్ట్లో దిగి అక్కడి నుంచి పబ్లిక్ ఆర్ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ ద్వారా వెళ్ళొచ్చు. మనకి నెల్లూరులో ట్రైన్ లేట్ అయిందని చెప్పాం కదా. సో ఒక టైం కన్నా కరెక్ట్ టైంకి రీచ్ అవుతుంది అనుకున్నాం, బట్ ఈ టైంకి కూడా రీచ్ అవ్వలేదండి. మార్నింగ్ 10:30కి రావాల్సి ఉంటే ఆఫ్టర్నూన్ 2:45కి దించిందండి ఇక్కడ.
ఎండ ఎట్టుంది? ఆసమా?
లంచ్ టైం అయిందని చెప్పేసి రైల్వే స్టేషన్కి ఆపోజిట్లోనే ఒక హోటల్లో వెజ్ బిర్యానీ అనేది ఆర్డర్ చేశారు. ఆలు మటర్ కర్రీ విత్ రైతా ఇచ్చారు. ఆ రైతాలో కుకుంబర్ వేశారంట. మా స్వామికి అది నచ్చలేదంట, తినలేదు. కొత్తగా ఎవరైనా సరే మాల వేసుకొని వచ్చేవాళ్ళు లాంగ్వేజ్ రాలేదని ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కొట్టాయం రైల్వే స్టేషన్లో దిగితే రైల్వే స్టేషన్కి ఎదురుగానే బస్సెస్ ఉంటాయి. రేట్ వచ్చేసి 190 రూపీస్ ఉంటుంది. లేదు ఒక గ్రూప్గా కానీ వస్తే అక్కడ పోలీస్ వాళ్ళు ఉంటారు. వాళ్ళే ఒక ప్రైవేట్ వెహికల్ని కావాలంటే మాట్లాడి కూడా ఇస్తారనమాట. వాళ్ళే రేటు కూడా ఫిక్స్ చేస్తారు. ఫిక్స్ చేసిన రేటు కంటే ఒక్క రూపాయి కూడా మనం ఎక్స్ట్రా ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. బస్సెస్ అయితే చాలా అవైలబిలిటీలో ఉంటాయి. 190 రూపీస్కి మీకు కొట్టాయం నుంచి పంబ వరకు తీసుకెళ్తారనమాట. అంటే చిన్నపాదం. అక్కడి నుంచి మీరు బై వాక్ వెళ్ళాలి. కేరళ వాతావరణం, పచ్చని చెట్లు, అక్కడ ఉండే హౌసెస్ అనేవి నాకు చాలా నచ్చుతాయండి. ఒక్కసారి చూశాను కేరళ నేను, నాకైతే చాలా బాగా నచ్చింది. మెయిన్ హౌసెస్ అనేవి చాలా డిఫరెంట్గా బాగున్నాయి. ఒకవేళ మనం కానీ ఫ్యూచర్లో ఇల్లు కానీ కట్టుకుంటే కేరళ స్టైల్లోనే ఇల్లు కట్టుకోవాలి అని చెప్పేసి నాకైతే స్ట్రాంగ్గా అనిపించింది అనమాట. అండ్ ఇక్కడ ఫేమస్ ఏంటంటే rubber plants, tea plants and అట్లాగే కొబ్బరి చెట్లు, ఇవన్నమాట చాలా ఫేమస్. మనకి ఇప్పుడు దారిలో టీ ప్లాంట్స్ అయితే కనిపించవు కానీ రబ్బర్ ప్లాంట్స్ అయితే కనిపిస్తాయి అనమాట. పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. వాటికి చిన్న రంధ్రాలు చేసి ఒక చిన్న డబ్బాలు కట్టేసి ఉంటారనమాట. ఆ రబ్బర్ అంతా, ఆ జిగురంతా కారి ఆ డబ్బాలో పడుతుంది. సో వాటన్నిటిని కలెక్ట్ చేసి రబ్బర్స్ అనేవి తయారు చేస్తూ ఉంటారు. అండ్ కొబ్బరి నీళ్ళు ఎలాగో ఫేమసే కదండి. ఇప్పుడు మనకి కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ రబ్బర్ ప్లాంట్స్. ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా, ఇది వావర్ స్వామి మసీదు. అయ్యప్ప స్వామికి ఎంతో ఇష్టమైన స్నేహితుడి మసీద్ అన్నమాట. హిందూ ముస్లిం బాయి బాయి అంటారు కదా, సో ఇక్కడ అది చాలా బిలీవ్ చేస్తారండి. ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి ఇక్కడికి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తారు.
ఒకవేళ మన గ్రూప్లో ఎవరు కన్యస్వామి లేకపోతే ఇది స్కిప్ చేసేస్తారండి. ఒకవేళ కన్యస్వామి ఉంటే మాత్రం ఖచ్చితంగా వావర్ స్వామి మసీదులోకి వెళ్ళి దర్శనం అయితే చేసుకోవాలి. ఇక్కడ మీకు డప్పుల సౌండ్ వినిపిస్తుంది కదా, అది ఎందుకనంటే మన గ్రూప్లో కన్యస్వామి కానీ ఉంటే ఆ కన్యస్వామిని మనం కొండకి ఒక పండుగలాగా తీసుకెళ్ళాలన్నమాట. ఒక జాతర చేసుకుంటూ మంచిగా కలర్స్ పూసుకుంటారు, డిఫరెంట్ డిఫరెంట్గా వేషాలు వేసుకుంటారు. కన్యస్వామి, గదస్వామి, కత్తిస్వామి ఇలాగా చాలా వరకు ఆయుధాలు అనేవి దోండి ఈ విధంగా రెడీ చేసుకొని ఉంటారనమాట. అవన్నీ కూడా ఇక్కడ కొనుక్కొని కిరీటాలు పెట్టుకొని డ్యాన్స్ వేసుకుంటూ డప్పుల్ని కూడా ఇక్కడే ఉంటారు. సో వాళ్ళని మాట్లాడుకోవాలన్నమాట. డప్పులు కొట్టుకుంటూ డ్యాన్సులు వేసుకుంటూ ఒక పండుగలాగా తీసుకెళ్తారు. ఎక్కడి వరకు అంటే తత్వమసి టెంపుల్ వరకు తీసుకెళ్తారు. ఇప్పుడే తత్వమసి టెంపుల్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ వరకు స్వామి వాళ్ళు ఊరేగించుకుంటూ వస్తారు. ఇక్కడ కన్యస్వామికి మాత్రమే ఒక సోలం ఇస్తారు. ఎందుకో ఆ ప్లేస్కి వచ్చాక చెప్తాను. తక్కువ దూరమే ఉందనుకున్నాము, కాకపోతే ఈవినింగ్ 4కి ఎక్కితే నైట్ 7:30కి పంబలో దించిందండి. ఇక్కడ నుంచి అంత నడక మార్గమే, ఇంకా కాళ్ళకి బుద్ధి చెప్పాల్సిందే. ఇక్కడ అడవి పందులు కూడా మనకి ఎక్కువగానే కనిపిస్తుంటాయి, బట్ ఎవరికి కూడా హాని చేయవు అవి. ఇదిగోండి వచ్చేసింది పంబా నది. అందరికీ పవిత్రమైన పంబా నది. జన్మలో ఒక్కసారైనా సరే దీంట్లో స్నానం చేయాలని చాలామంది అనుకుంటారు. అందరికీ అదృష్టం కలగదు, ముఖ్యంగా ఆడవాళ్ళకి. సో మనం చూసి ఆనందపడదాం. ఇక్కడ స్వాములందరూ కూడా స్నానాలు చేసి తర్వాత దర్శనం కోసం వెళ్తారు. పంబా నది దగ్గరే క్లాక్ రూమ్స్ ఉంటాయి. ఏదన్నా ఎక్స్ట్రా లగేజ్ ఉంటే ఇక్కడ మనం పెట్టేసుకోవచ్చు. అండ్ తినడానికి కాఫీ, టీలు అట్లాంటివి ఏమన్నా తాగడానికి కూడా మనకి ఇక్కడ అన్ని హోటల్స్ ఉన్నాయి. నదిలో నీళ్ళు ఎక్కువ లేకపోవడం వల్ల స్నానాలు చేసేదానికి కొంచెం ఇబ్బందిగానే ఉంది. అంటే మునగలేకపోతున్నారనమాట, మునిగి అంత వాటర్ అయితే లేవు. కొంతమంది లేడీస్ కూడా అయ్యప్ప స్వామి మాలేస్తుంటారు కదా, సో వాళ్ళు పంబా నదిలో స్నానం చేసి బట్టలు మార్చుకునే దానికి సపరేట్గా రూమ్స్ కూడా ఉంటాయి, వాటిని యూజ్ చేసుకోవచ్చు. పంబలో స్నానాలు అయిన తర్వాత మనకి పంబ నుంచి టెంపుల్ 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆన్లైన్ టికెట్ ఉండే వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళిపోతారు. ఒకవేళ మీకు ఆన్లైన్ టికెట్ లేకపోతే వర్చువల్ బుకింగ్ కౌంటర్ కూడా దగ్గరలో ఉంటుంది. ఇక్కడ టికెట్ తీసుకొని కూడా మీరు దర్శనానికి వెళ్ళొచ్చు.
తిని తిని ఆకలి అవుతుందా
మనకి ఇక్కడ కనిపించేది అయ్యప్ప స్వామి చిన్నతనంలో పందల రాజకుమారుడికి అడవిలో దొరుకుతాడు కదా, అదే ప్లేసు. అందరికి అర్థమయ్యేటట్టు ఇట్లాగే బొమ్మలు చెక్కేసి పెట్టున్నారు. ఇప్పుడు మనం వినాయకుడి గుడి దగ్గరకు వచ్చాము. దర్శనం చేసుకొని టెంకాయ కొట్టుకున్న తర్వాత మళ్ళీ ప్రయాణం స్టార్ట్ చేస్తాం. వినాయకుడి గుడి తర్వాత ఆన్లైన్ టికెట్ వెరిఫికేషన్ ఉంటుందండి. ఇక్కడ మన ఐడి ప్రూఫ్ చెక్ చేసి స్కాన్ చేసి మనల్ని పంపిస్తారనమాట. మనకు అక్కడక్కడ చిన్న చిన్న టెంట్స్లో మెడికేటెడ్ వాటర్ అనేది సప్లై చేస్తుంటారు. ఆ వాటర్ అనేది ఖచ్చితంగా తీసుకోండి, ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. కొంచెం చేదుగా ఉంటుంది అండ్ వేడిగా కూడా ఉంటుంది. కేరళ అంటేనే మనకి గుర్తొచ్చేది కొబ్బరి చెట్లు. కొబ్బరి చెట్లు చాలా ఫేమస్, చూడడానికి అందంగా కూడా ఉంటాయి. అండ్ ఇక్కడ టెంకాయలు అయితే చాలా చీప్ అండి. 1.5 లీటర్ వాటర్ ఉన్న టెంకాయ అయినా సరే జస్ట్ 40 రూపీసేనండి. ఇప్పుడే ఫ్రెష్గా ఒక లోడ్ దిగుతుంది. ఇటువంటి చిన్న చిన్న పిల్లల్ని శబరిమలైకి అయ్యప్ప స్వామి మాల వేసి తీసుకొని వచ్చేటప్పుడు కొన్ని లిబర్టీస్ తీసుకుంటారండి. అయ్యప్ప స్వామి ఇడిముడి వచ్చేసి వాళ్ళ ఫాదరే మోస్తారు అండ్ వాళ్ళను కూడా వాళ్ళే ఎత్తుకుంటారనమాట. చిన్న వాళ్ళే కాదండి, పెద్దవాళ్ళు కూడా రావచ్చు. ఒకవేళ నడవలేని పరిస్థితిలో ఉంటే ఇక్కడ డోలీలు ఉంటాయి. పంబ నుంచి గుడి దర్శనం చేయించుకొని మళ్ళీ తిరిగి పంబకు తీసుకొని వచ్చేదానికి 6,000 నుంచి 8,000 వరకు ఛార్జ్ చేస్తారండి. డిమాండ్ని బట్టి ఈ కాస్ట్ పెరగొచ్చు, తగ్గొచ్చు. ఇప్పుడు మనం శరంగుత్తి దగ్గరికి వచ్చాము. ప్రీవియస్గా నేను చెప్పాను కదా, తత్వమసి దగ్గర ఒక బాణం ఒకటి ఇస్తారు కన్యాస్వాములకి అని చెప్పేసి. ఆ బాణం తీసుకొని వచ్చి ఇద్దోండి శరంగుత్తి దగ్గర ఇక్కడ గుచ్చుతారు. ఇది ఎందుకు అని అంటే దీనికి ఒక స్టోరీనే ఉంది, కొంచెం ఓపిక చేసుకొని వింటే అర్థమవుతుంది. అయ్యప్ప స్వామి కన్యాస్వామి, ఆయనకి పెళ్ళి అయితే లేదు, కానీ మాలికాపురత్తమ్మ స్వామిని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. దానికి ఆయన ఒప్పుకోకుండా ఒక కండిషన్ అయితే పెడతారు. ఎప్పుడైతే శబరిమలకి కన్యాస్వాములు రారో ఆ రోజు నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి చెప్తారనమాట. ప్రతి ఇయర్ మాలికాపురత్తమ్మ ఈ శరంగుత్తి దగ్గరకు వచ్చి ఇక్కడ బాణాలు గుచ్చున్నాయా లేదా అని చెప్పి చెక్ చేసుకొని బాధతో తిరిగి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. ఎందుకనంటే ప్రతి ఏడాది కూడా కన్యాస్వాములు వస్తూ ఉంటారు, ఇక్కడ బాణాలు అనేవి గుచ్చుతూ ఉంటారు కన్యాస్వాములకి సింబాలిక్గా. ఇది నాకు తెలిసిన స్టోరీ అండి, ఏదైనా తప్పు చెప్పుంటే క్షమించండి. ఇప్పుడు రాత్రి 11 అయిందండి టైము. క్యూ అయితే క్లోజ్ చేశారు. ఒక హాఫ్ అన్ అవర్ వరకు వెయిట్ చేయాల్సి వచ్చింది. మనకి ఎదురుగా కనిపిస్తుంది 18 మెట్ల మార్గం. ఈ మార్గం గుండానే ఇప్పుడు అయ్యప్ప స్వాములు పైకి ఎక్కుతారు. ఇదేనండి స్టెప్స్ పక్కన మనకు కనిపిస్తుంది కదా, ఇదే మెయిన్ టెంపుల్. బయట నుంచి అయితే వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది. లోపల వీడియో తీయకూడదు.
18 మెట్లు ఎక్కి దర్శనం చేసుకోవడానికి ముందు చాలా క్రౌడ్ ఎక్కువగా ఉండడం వల్ల వీళ్ళని సివిల్ డ్రెస్సెస్లో ఎవరైతే దర్శనం కోసం వస్తారో వాళ్ళతో పాటు క్యూ లైన్లో వదిలేశారనమాట. ఒక 2కి అంటే ఎర్లీ మార్నింగ్ 2కి వదిలారు క్యూ లైన్లో. అప్పటి నుంచి 3 వరకు క్యూ లైన్లో వెయిట్ చేయాల్సి వచ్చింది. మామూలుగా ఇడిముడి కింద తీస్తారు, బట్ ఈ స్వాములకి మాత్రం ఇడిముడి వచ్చేసి టెంపుల్కి దగ్గరలోనే తీశారంట. చాలా అదృష్టంగా భావించారు అదైతేను. దర్శనం చేసుకొని బయటకు వచ్చేటప్పటికే టైం 4 అయింది. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా హోమగుండం. ఈ హోమగుండంలో మనం ఏదైతే టెంకాయలు నెయ్యి తీసుకొని వస్తామో ఆ నెయ్యి తీసుకున్న తర్వాత ఆ టెంకాయలు అన్నింటినీ కూడా ఇక్కడ వేసేయాలి. ఇది కనిపించేది ప్రసాదం కౌంటర్. ఇక్కడే మనం అయ్యప్ప స్వామి ప్రసాదాన్ని తీసుకుంటాము. టెంపుల్ ఆవరణం అంతా కూడా అయ్యప్ప స్వాములతో కిటకిటలాడిపోతుంది. ఇంకా పంబకి తిరిగి నడుచుకుంటూ రావడమే. అయ్యప్ప స్వామి ప్రసాదాన్ని భుజాన వేసుకొని మా స్వామి వస్తూ ఉన్నారు కిందకి. నాకైతే అయ్యప్ప స్వామి ప్రసాదం చాలా ఇష్టము. మీలో ఎవరికైనా ఇష్టం ఉంటే కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. పంబకి రీచ్ అయ్యేటప్పటికి మార్నింగ్ 7 అయింది. ఇంకా పడుకోవడం ఎందుకులే అని చెప్పేసి, అంటే మిగతా ఇద్దరు స్వాములు నిద్రపోయారు, మా స్వామి మాత్రం స్నానం చేసి బ్రేక్ఫాస్ట్ తినేసి తర్వాత ఇంకా పడుకున్నారనమాట. ఇంకా ఈవినింగ్ ట్రైను. ఇంకా పంబ నుంచి కొట్టాయంకి బస్సులో వచ్చేసి రైల్వే స్టేషన్లో ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈవినింగ్ ట్రైన్ అనమాట. మనకి నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్కి అంతా దిగుతుంది. ఇదండి ఇదే ట్రైన్. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు రెండు కూడా ఏసీ టికెట్సే బుక్ చేసుకున్నారండి, బాత్రూమ్స్కి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి. ఆఫ్టర్నూన్ 12:30కి నెల్లూరు రీచ్ అయిందనమాట. ఈ నెల్లూరు నుంచి శబరిమల యాత్ర వరకు నేను మీకు అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. కొత్తగా వెళ్ళే వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. ఇంకొకటి మకర జ్యోతికి సంబంధించిన క్వశ్చన్ అనేది అడిగారు కదా, సో జ్యోతి కోసం అయితే కాదండి, జ్యోతి కంటే ముందే ఒక 2 డేస్ ముందే మా స్వామి అయితే వచ్చేసారు. జ్యోతికి కుదరలేదనమాట. ఒకవేళ కుదురుంటే ఖచ్చితంగా ఉండేవాళ్ళు, బట్ కుదరకపోవడంతో జ్యోతికి ఉండకుండా వచ్చేసారనమాట. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ప్రసాదాలు అవి చేసి, అంటే ఇడిముడిలో బియ్యం తీసుకొని వస్తారు కదా, ఆ బియ్యంతో మనం పొంగలి ప్రసాదం చేసి నైవేద్యం చేసి అందరికీ ఇంకా మిగతా వాళ్ళందరికీ కూడా పంచిపెట్టిన తర్వాత ఇంకా అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళి మాల వితరణ కూడా చేసేసారు. మనం ఇన్ని రోజుల నుంచి పూజ చేసుకుంటున్నాం కదా నిష్టగా, సో ఆ పటంని అండ్ తాంబూలంని తీసుకొని వచ్చి మళ్ళీ టెంపుల్లో పెట్టేసామన్నమాట. ఎందుకంటే మనం అంటు ముట్లు అట్లాంటివన్నీ ఉంటాయి. అయ్యప్ప స్వామిని అయితే ఇంట్లో పెట్టుకొని పూజించలేము కాబట్టి పటంని తీసుకొని వచ్చి ఇట్లాగా పెట్టేశారు. ఈ మాలలు అండ్ అయ్యప్ప స్వామి బట్టలు అనేవి మన ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు, చాలా మంచిది అంటారు. లేదు అని అంటే ఈ మాలలు వచ్చేసి అయ్యప్ప స్వామి గుళ్ళోనే ఇచ్చేస్తారు. అండ్ బట్టలు వచ్చేసి మన దగ్గర ఉండించుకుంటే ఉండించుకోవచ్చు, లేదంటే నదిలో విసర్జన చేస్తారు. వారికి నచ్చినట్టు వాళ్ళు చేస్తారనమాట. నేనైతే క్లియర్గా అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను, పిన్ to pin explain చేశాను. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే కూడా ఈ వీడియో కానీ చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది, ఏ విధంగా చేయాలి, ఎట్లా వెళ్ళాలి, ఎట్లా వెళ్ళేసి రావాలి, ప్రతిదీ కూడా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఒకవేళ ఏదన్నా మిస్ అయ్యి ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, నేను చెప్తాను. లేదు బాగానే చెప్పిందని అంటే గుడ్, లేకపోతే ఎక్సలెంట్ అనో ఏదో ఒకటి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకు కూడా కొంచెం బూస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. అండ్ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.